నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, మనకి మార్చి నెలలో తులారాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారు?
తప్పనిసరిగా అమ్మా. ఈ మార్చి మాసంలో తులారాశి వాళ్ళకి ఏ విధంగా ఉందో ఇప్పుడు చెప్పుకుందాం. ప్రధానంగా తులారాశి వాళ్ళకి షష్టగ్రహ కూటమి అనేది ఆరవ స్థానంలో ఏర్పడబోతూ ఉంది. అంటే ఆరవ స్థానం శత్రుస్థానం, రోగస్థానం, రుణస్థానం. అంటే శత్రువులు అధికమవుతారు, అనారోగ్య సమస్యలు అధికమవుతాయి, అప్పుల బాధ ఎక్కువ అవుతుందని సూచిస్తుంది తులారాశి వాళ్ళకి మార్చి మాసంలో. అంటే ఫైనాన్షియల్గా ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్క నెల మాత్రమే, తర్వాత కాలం చాలా బాగుంది. మరి ఫైనాన్షియల్గా అంటే ప్రతి అడుగు కూడా ఆలోచించి ముందుకు వేయాలి తులారాశి వాళ్ళు. సినీ రంగంలో ఉన్న వాళ్ళకి కొంత అనుకూలంగా ఉంటుంది. తర్వాత ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో మరి జాతక చక్రంలో శుక్రదోషం కనుక ఉన్నట్లయితే ఈ మార్చి మాసంలో తులారాశి వాళ్ళు శుక్రదోషం ఏమవుతుందంటే సహజంగా ఒక ప్రేమికులు ఉన్నారనుకోండి, పిల్లవాడికి కుజదోషం, పిల్లకి ఆడపిల్ల కనుక శుక్రదోషం ఉన్నట్లయితే ఇద్దరు విడిపోతారు. ఇప్పటిదాకా కలిసి ప్రయాణం చేసిన వాళ్ళు కూడా ఈ యొక్క షష్టగ్రహ కూటమి వల్ల కొంత విభేదాలు వచ్చి విడిపోయే అవకాశాలు తులారాశి వాళ్ళకి ఖచ్చితంగా గట్టిగా కనపడుతున్నాయి. అప్పటిదాకా బాగానే ఉంటారు, వీళ్ళ లవ్ అఫేర్ ఎప్పటి నుంచో మంచిగా జరుగుతూ ఉంటుంది, అనుబంధం బాగుంటుంది, మంచిగా కలిసి చట్టాపట్టాలు తిరుగుతారు, చాలా ఆనందంగా వ్యవహరిస్తారు తులారాశి వాళ్ళు. ప్రేమికుల గురించి చెప్తున్నా ప్రధానంగా. కొంత దంపతులు కూడా కనపడుతుంది. ప్రధానంగా ప్రేమికులనే కాదు, దంపతులు కూడా సూచన మాత్రం. మరి ఈ మాసంలో అనుకోని విభేదాలు పొడసూపటం, ఇప్పటిదాకా ఎంతో ప్రేమ ఆప్యాయతలు ఉన్న వాళ్ళు కూడా అనుకోకుండా ఒక్కసారి చీ ఎందుకు ప్రేమించావా అనే పరిస్థితులు రావటం అనేది గోచరిస్తుంది తులారాశి వాళ్ళకి. మరి జన్మజాతకంలో కనుక నేను చెప్పిన శుక్రదోషం ఉన్నా కుజదోషం ఉన్నా అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అంటే జన్మజాతకంలో మగపిల్లవాడికి శుక్రదోషం ఉండకూడదు, ఆడపిల్లకి కుజదోషం ఉండకూడదు. ఈ రెండు ఎప్పుడైతే ఉన్నాయో ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది తులా తులారాశి వాళ్ళకి. అంటే దీనివల్ల ఐకమత్యం కుదరదు. మరి పెళ్లి విషయంలో కొన్ని ఇబ్బందులు, ఇప్పటిదాకా పెళ్లి చేసుకుందాం చేసుకుందాం అనుకోని ఆ పెళ్లి సడన్గా ఆగిపోవడం అనేది గోచరిస్తుంది తులారాశి వాళ్ళకి. అంటే ఈ నెల రోజులు వ్యతిరేకంగా ఉందని చెప్పవచ్చు. అంటే ఈ మాసం బాగలేదని చెప్పినప్పుడు ఏం చేయాలి అంటే, ఇప్పుడు పెద్ద నిప్పు ఉందండి, నిప్పులో చేయబెడితే కాలుతుందిరా అని తండ్రి చెప్తాడు.
అవును.
పట్టించుకోని పిల్లాడు పోయి చేయబెట్టాడు అనుకోండి, కాలుతుంది కానీ నిప్పు ఆగదుగా. ఇది కూడా అంతే. అంటే ఈ మాసంలో తులారాశి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి, తొందరపాటు నిర్ణయాలు పనికిరాదు, ప్రధానమైన సూచన. తరువాత ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. కొంత కొంత అనారోగ్య సమస్యలు, మరి ఆడవాళ్ళకైతే గైనిక్ సమస్యలు, మగవాళ్ళకైతే అరుగుదల లోపం, తిన్నది అరక్కపోవడం, కొంత డైజెషన్ ప్రాబ్లం రావడం అనేది కనపడుతుంది ఈ యొక్క తులారాశి వాళ్ళకి.
దాంతోపాటు ధనానికి లోటు ఉండదు, ధనం సంప్రాప్తం అవుతుంది. ఇక్కడి నుంచి రాబోయే కాలం ధనం నిలబడుతుంది తులారాశి వాళ్ళకి.
ఉమ్.
మరి గడిచిపోయిన మూడు మాసాలు మరి విపరీతమైన ఖర్చులు కావడం, ఏది మాట్లాడినా చెడు ఎదురు కావడం, అంటే మంచి మాట్లాడితే కూడా చెడు చెడు జరిగి ఉంటుంది ఇప్పటివరకు తులారాశి వాళ్ళకి.
ఉమ్. ఉమ్.
అంటే వీళ్ళ భావం మంచిగానే ఉంటుంది, మంచి చేస్తున్నాం అనుకుంటారు, మంచే చేస్తారు.
ఉమ్.
కానీ ఎదుటివాడు తీసుకునేది మాత్రం నెగిటివ్ వెళ్ళిపోతూ ఉంటుంది తులారాశి వాళ్ళకి.
ఓకే అండి.
కాబట్టి ఇక్కడి నుంచి రాబోయే మార్చి కాలం బాగుంటుంది.
ఉమ్.
ఆలోచన పరంగా ప్రతి మాట కూడా ఏది అనుకున్నారో అది కలిసి వస్తుంది కాలం.
ఉమ్.
మీ యొక్క వాక్కు ఫలించే కాలం ప్రారంభమైంది. అయితే జాగ్రత్త అనేది ప్రధానంగా అవసరం.
ఉమ్.
ఇందాక మనం మూడు మాటలు చెప్పుకున్నాం, శత్రువులు, రుణం, రోగం రోగం ఈ మూడు ప్రధానమైనవి.
ఉమ్. ఉమ్.
ఎంత డబ్బున్నా ఈ మూడు లేవనుకోండి, ఈ డబ్బు ఎక్కడికి పనికిరాదు.
అవును.
కాబట్టి ఈ విషయంలో ఆలోచించి జాగ్రత్త వేయాలి తులారాశి వాళ్ళు.
ఉమ్. ఉమ్.
తర్వాత సినీ రంగ ప్రముఖులకి ఈ మాసం కొంత వ్యతిరేకంగా ఉంది.
ఉమ్.
కొత్త కొత్త ప్రాజెక్ట్స్ చేసేవాళ్ళు కానివ్వండి, మరి కొత్త కొత్త నిర్ణయాలు తీసుకునే విషయంలో కొంత జాగ్రత్త అవసరం. సినీ రంగ ప్రముఖులకి, మీడియా రంగ ప్రముఖులకి కొంత జాగ్రత్త అవసరం. అంటే ఈ నెల రోజులు కూడా సైలెంట్గా ఉండి మన పని మనం చేయడం అనేది చెప్పదగ్గ సూచన.
ఉమ్.
తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే మాత్రం వాళ్ళకే ప్రమాదం పొంచి ఉంది. శత్రువులు యాక్టివేట్ అయిపోతారు. మీ ఇప్పటిదాకా ఎవరైతే మంచి మంచిగా ఉంటే మీ వెనకాల పోయి తీసేవాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ నెల రోజులు ఖచ్చితంగా దెబ్బతీసే అవకాశాలు కనబడుతున్నాయి.
ఉమ్.
కాబట్టి ఎవరికి ఎవరికి కూడా ఎటువంటి అవకాశాలు ఇవ్వకుండా ఉండటం అనేది ప్రధానంగా చెప్పదగ్గ సూచన తులారాశి వాళ్ళకి.
ఉమ్. ఉమ్. ఓకే.
ధనానికి లోటు ఉండదని చెప్పుకున్నాం.
ఉమ్.
అన్నదమ్ముల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్.
మరి ప్రతిదీ కూడా ఆచి ఆలోచించి అడుగులు వేయాలి. కోపతాపాలు పనికిరావు.
ఉమ్.
ఎందుకంటే గురుడు శత్రుక్షేత్రంలో పట్టడం వల్ల కొంత మీరు మరి దాన్ని ఏమంటారంటే క్రోధంతో చేసే పని ఏదైనా దెబ్బతీస్తుంది.
ఉమ్.
క్రోధము, అగ్రెసివ్నెస్ అనేది పనికిరాదు. ఆలోచించి అడుగులు వేయాలి. మరి తల్లితో తల్లిపరంగా బాగుంటుంది.
ఉమ్.
కుటుంబ పరంగా కొన్ని చికాకులు తగ్గుతాయి. ఎందుకంటే శని మారబోతున్నాడు తులారాశి వాళ్ళకి. నిన్నటిదాకా శని వక్రించి వెనక్కి వచ్చాడు తులారాశి.
ఉమ్. ఉమ్.
మరి ఈ మాసంలో శని మీనరాశికి వెళ్ళబోతున్నాడు. కాబట్టి ఇక్కడి నుంచి రాబోయే తులారాశి వాళ్ళకి ఇక్కడి నుంచి రాబోయే కాలం బంగారు భవిష్యత్తు అని చెప్పవచ్చు.
ఓకే.
ఈ ఒక్క మాసం మాత్రమే నెగిటివ్గా ఉంది తప్ప మార్చి నెల దాటిందంటే అంటే ఏప్రిల్ అర్ధ అర్ధం భాగం వరకు బాగలేదు.
ఉమ్. ఉమ్.
ఏప్రిల్ నెల అంటే ఉగాది పండగ నుంచి తులారాశి వాళ్ళకి అద్భుతంగా ఉండబోతుంది.
ఉమ్.
ద్వాదశ రాశుల్లో తులారాశి వాళ్ళు రాశి వాళ్ళు ఎవరిదయ్యా జాతకం అంటే తులారాశి వాళ్ళకి అద్భుతమైన కాలం రాబోయే కాలం.
ఉమ్. ఉమ్.
ఎటువంటి కాలం అంటే ఒక దాదాపుగా ఒక పది సంవత్సరాల వరకు వీళ్ళకి తిరుగులేదు.
హ్మ్.
గడిచిపోయిన పది పది సంవత్సరాలు తులారాశి వాళ్ళు ఉత్థాన పతనాలు చూశారంటే మంచి చూశారు, చెడు చూశారు, అధమస్థితి చూశారు, అన్నీ చూశారు.
హ్మ్. హ్మ్.
ఏమనిపిస్తుందంటే ఎంతకాలం ఇంతేనా మన బతుకు, ఈ జీవితంలో మనం పైకి రాలేమా సహజంగా అనిపిస్తుంది కదా.
అవును.
ఈ వచ్చేసి ఈ వచ్చేస్తే అప్ అప్ అండ్ డౌన్స్ వల్ల ఏమనిపిస్తుంది అంటే ఎన్నాళ్ళు పోయిన ఇంతేనా లైఫ్, జీవితంలో పైకి రావా, మన బ్రతుకు ఇంతేనా అని ఒకటి మెసేజ్ పెడుతూ ఉంటారు.
హ్మ్.
ఆ మెసేజ్లు పెట్టాల్సిన పని లేదు.
హ్మ్.
తులారాశి వాళ్ళకి బంగారు భవిష్యత్తు ఉంది. పది సంవత్సరాల కాలం ఇక్కడి నుంచి మొత్తం అనుకూలంగా ఉండబోతుంది తులారాశి వాళ్ళకి.
హ్మ్.
ఇది గుడ్ న్యూస్ తులారాశి వాళ్ళకి.
హ్మ్. గురుగారు, మరి తులారాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిదంటారు?
ప్రధానంగా తులారాశి వాళ్ళు శుక్రవారం శుక్రవారం నియమాలు పాటించడం, ఖచ్చితంగా శుక్రవారం తల మీద స్నానం చేయడం, అమ్మవారికి పాయసాన్న నివేదన, అంటే నీళ్లు పోసి ఒక చుక్క పాలు వేసి పెడితే పాయసాన్నం అనరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది లీటర్ పాలు లీటర్ నీళ్లు పోసి ఒక అరగింత పాలు పోస్తారు, అది పాయసాన్నం కాదు.
హ్మ్. <laughs>
ఖచ్చితంగా నీళ్లు లేకుండా పాలతోనే ఉడకబెట్టాలి. చిన్న గ్లాసు పాలైనా పాయసమైనా పర్వాలేదు, కానీ పాయసంతో కనుక పొంగలు చేసి అమ్మవారికి నివేదన పెట్టి పది మందికి పంచిపెట్టాలి.
హ్మ్. పర్లేదు గానీ. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు గెద్దు మొత్తం తింటే సరిపోదు.
హ్మ్.
ప్రసాదంలాగా ప్రసాదం అంటే ఎట్లా తినాలంటే అచేయి గుంట చేతిలో గుంట ఎంతో అంత మాత్రమే ప్రసాదం తినాలి.
హ్మ్.
అది కనుక దండిందంటే అది భోజనం అవుతుంది.
<chuckles>
అంటే ఒక చెంచా ప్రసాదం నోట్లో వేసుకుని మిగతా మొత్తం కూడా భక్తులకు పంచిపెడితే ఈ మాసం మనం చెప్పిన చెడు ఫలితాలు తొలగిపోయి అనుకూలమైన ఫలితాలు సంప్రాప్తం అవుతాయి తులారాశి వాళ్ళు.
హ్మ్. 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 ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే.